వస్తున్నా.
మిత్రమా, రక్షించు!
ఏం పర్లేదు, వాడి సంగతి నేను చూసుకుంటా.
అసలే వాడితో చచ్చిపోతూ ఉంటే భూతలోడి దగ్గరికి తీసుకొచ్చావు ఎందుకు కూడా? ఇలాంటి దాని మీద, ఇలాంటి మనిషి మీద నాకు నమ్మకం లేదు.
కాదురా, నా మిత్రుడే. వీడెవర్రా కొత్తగా ఉన్నాడు?
అబద్ధాలు నా వశం, భూతప్రేతాలు నా ఆధీనం.
డబ్బులిచ్చి చంపమని చెప్పింది.
ఓం హ్రీం ఓం ఓంకారి ఓం. వచ్చేస్తున్నాడు బాబాయ్, పద వేగంగా. అమ్మ శక్తిరా, ఆపడానికి పరమశివుడు రావాలి.
ఆగు రామా, ఆగు రామా. నువ్వెవడవరా? గోమాత్రగాడివా? హర హర మహాదేవ్ శంభో శంకర.
ఏంటి నన్ను చూసి భయపడుతున్నారు మీరు?
ఇక్కడ ఉన్నామేంటి? జీవని దొరికిందా? ఈయనెవరు నల్లగా ఉన్నాడు?
వీడి దెబ్బలు మాయమైపోయారా?
దెబ్బలా? నాకేముంది, బానే ఉన్నాగా.
అవునా స్వామి? స్వామి
ఆమె
సేపు ఉంటే ఈ పిచ్చోడు మమ్మల్ని చంపేసేవాడు స్వామి.
నేనా?
మీరు సమయానికి వచ్చి మమ్మల్ని రక్షించారు.
అవును స్వామి.
నేనా? వీళ్ళకేదో పిచ్చెక్కినట్టుంది స్వామి.
ఈ పిచ్చోడికి మళ్ళీ పిచ్చెక్కితే ప్రమాదమే, మమ్మల్ని చంపేస్తాడు.
వీళ్ళు కావాలని నా మీద చెబుతున్నారు.
కంగారు పడకు నాయన, అతని వల్ల నీకు ఏ హాని లేదు.
అమ్మయ్యా, బతికిపోయా.
స్వామి, ఇక్కడికి ఎందుకు వచ్చామంటే
సంజీవిని కోసమే కదా.
మీకెట తెలుసు స్వామి?
నాకంతా తెలుసు నాయన. అది దొరకడం అంత సులువైన విషయం కాదు. కానీ అది దొరకడానికి అతి రహస్యమైన క్రియాయోగ సాధనను మీకు ఉపదేశిస్తాను. దానివల్ల ఏ కార్యమైనా సరే చాలా సులువుగా సాధించవచ్చు.
ఆహా, క్రియాయోగా అంటే మంత్రం వేసి నాకు మంచి పండిస్తారు కదా, తిని చాలా రోజులు అవుతుంది స్వామి. తిని పడుకుంటా హాయిగా.
తిండి కూడా ఆపరా. క్రియాయోగా అని మెజిక్ చేసి మీరు మా కోసం సంజీవని తెప్పిస్తారా?
క్రియాయోగ అంటే మంత్రము కాదు, తంత్రము కాదు నాయన.
మరి ఏంది స్వామి? ఏంటి స్వామి?
అది యొక్క గొప్ప యోగ సాధన. ఈ సాధన ముందు మీరు ప్రారంభించండి. ఆ సాధనలోనే అన్నీ మీకు అవగతం అవుతాయి.
స్వామి, వీడి బుర్ర సరిగ్గా పని చేయాలి స్వామి, వీడికి ఏం గుర్తు ఉండదు.
వీళ్ళు నన్ను కొట్టినట్టు ఉన్నారు స్వామి. తలంతా నొప్పి, ఒళ్ళంతా నొప్పులు స్వామి.
స్వామి, నా ఆరోగ్యం బాగలేదు స్వామి.
అయితే స్వామి, మేమంతా ఈ క్రియాయోగ సాధన తెలుసుకోవచ్చా?
ఈ యోగా ద్వారా మన యొక్క శరీరం దృఢకాయమవుతుంది. సర్వ రోగాలు నశించిపోయి శరీర దృఢత్వం పెరిగి మానసిక స్థిరత్వం కలిగి.
దేవుని దొరికిద్దిగా, అయితే మా కష్టాలన్నీ తీరిపోయినట్టే.
ముందు మీరు క్రియాయోగ సాధన చేస్తే సంజీవిని దానంతటదే లభిస్తుంది. తర్వాత మీకే అర్థమవుతుంది.
అయితే ఈ క్రియాయోగ దీక్షను త్వరగా ఉపదేశించండి స్వామి.
అయితే ఈ క్రియాయోగ దీక్షను త్వరగా ఉపదేశించండి స్వామి.
ఏంటి ముగ్గురు ఒకేసారి చెప్పాము?
ఉత్సాహం, అతి ఉత్సాహం.
అయితే పదండి పోదాం.
పదండి.
ఓంకారం సృష్టికి మూలం. ఆ ఓంకారంతోనే ప్రారంభించాం.
స్వామి, అతి రహస్యమైన విద్య అన్నారు, గాలి పీల్చి వదలమంటున్నారేంటి స్వామి? మేము రోజు చేసేది అదేగా.
సాధారణమైన మనిషి 2 గంటల్లో తీసుకునే శ్వాసను క్రియాయోగి 24 గంటలు తీసుకుంటాడు.
అంత నెమ్మదిగా శ్వాస తీసుకుంటే వాళ్ళు చచ్చిపోరా స్వామి?
ఈ విద్యని మహావతార్ బాబాజీ అభ్యసించి 2500 సంవత్సరాల నుంచి బతికే ఉన్నారు. ఇది అమర విద్య, లైట్ మార్గం.
అయితే స్వామి, మేము ఇంకా చనిపోమా?
ఎంతో మంది క్రియాయోగ సాధన చేసి ఎన్నో వేల సంవత్సరాలు బ్రతికిన మహాయోగులు సైతం ఇప్పటికీ ఉన్నారు నాయన. శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతలో ఉపదేశించిన అతి రహస్యమైన విద్య నాయన. కలియుగంలో మహావతార్ బాబాజీ తన ప్రథమ శిష్యులైన లాహిరి మహాశయులకు ఉపదేశించి లాహిరి మహాశయుల ద్వారా ప్రపంచానికి పరిచయం చేసిన అతి రహస్యమైన విద్య నాయన క్రియాయోగ.
అమ్మో!
అలాంటి విద్యనే మీకు ఇప్పుడు నేను ఉపదేశించాను. దీనివల్ల మీరు మీ జన్మ
స్వామి, ఈ శ్వాసలో అంత రహస్యం ఉందా?
అవును నాయన, నీ శ్వాసని ఎంత పొదుపుగా ఉపయోగిస్తే అంత ఆయుష్ నీకు పెరుగుతుంది. అంతేకాదు, శ్వాసలో తాబేళ్ళ, పాముల
నా మానసిక స్థితి చక్కబడింది స్వామి. నాకు ఇప్పుడు అన్నీ పుంజుకుంటున్నాయి. ఒళ్ళు నొప్పులు, గిల్లు నొప్పులు అన్నీ పోయాయి స్వామి.
స్వామి, క్రియాయోగా వల్ల నా టెన్షన్లు, నా ఫ్రస్ట్రేషన్లు, నా బాధలు అన్నీ పోయినాయి. ఇప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను.
నా దొంగ బుద్ధి మారిపోయింది స్వామి. నా ఆరోగ్యం కూడా బాగుంది స్వామి. చాలా ప్రశాంతంగా ఉన్నాను స్వామి.
స్వామి, క్రియాయోగ దీక్ష ఇచ్చి మీరు చాలా విలువైన విద్య నేర్పించారు.
చాలా ప్రశాంతంగా ఉన్నాను స్వామి ఇప్పుడు.
కానీ ఎంత ఎదిగినా సంజీవని మటుకు దొరకలేదు స్వామి మాకు.
సంజీవని అంటే ఎక్కడో లేదు నాకు, అది మీలోనే ఉంది. అది జాగృతం అవడం మూలంగానే మీ సమస్యలన్నీ తీరాయి. క్రియాయోగ అనేది సర్వరోగ నివారిణి, బ్రహ్మ విద్య. ఈ క్రియాయోగాన్ని మీరు ఇంకా కొనసాగించినట్లయితే ఈ జీవాత్మ పరమాత్మలో లయమైపోయి మీరు పరబ్రహ్మ స్వరూపులైతారు. నాయనలారా, మీరు సంసార సాగరంలో చిక్కుకున్నట్లయితే లాహిరి మహాశయులాగా సాధన చేసి తరించవచ్చు.
జై
జై గురుదేవ్.
లోక సమస్త సుఖినో. జై గురుదేవ్. ఆ? లేరి మాయమైపోయారు. మాయమైపోయారు.